1075 and
Oh my god.
we have no water. We're doing the best we can.
Oh my god.
People are out of the way. And until we get water tenders or the water system restored, we're doing the best we can with just evacuating people out.
Fuck. These are million-dollar homes.
Oh, more.
Oh my god, look at all these fucking homes.
Zulu from operations, copy that. With that,
Shit.
Oh my god.
that strike team reporting there, or no?
Holy fuck.
I'll take the strike team to assist with the area because we still have the community that has
Oh my god.
Look at all these homes.
refused to leave. But if you have other priorities with greater needs,
This is insane.
This is like the most large I've seen.
be in the rear. But can we
Holy shit.
Yeah, understood and concur.
Oh my god.
America దేశంలో జరుగుతున్న సంఘటనలు గమనిస్తున్నారా? america లో ఒక ప్రాంతం కాలిపోయిందనే వార్త విని ప్రపంచం అంతా ఆశ్చర్యపోయింది. ఎన్నడూ లేని విధంగా ఘోరమైన సంఘటన america లో జరిగింది. ఈ సంఘటనలు ఏం చెప్తున్నాయి? లాస్ ఏంజల్స్ లాంటి పట్టణమే బైబిల్లో కూడా ఉందా అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. నేటి ప్రపంచంలో లాస్ ఏంజల్స్ అనే పేరు తెలియని వారు ఉండకపోవచ్చు. ఎవరికైనా తెలియకపోతే చాలా చిన్నగా పరిచయం చేస్తాను చూడండి. లాస్ ఏంజల్స్ అనేది ప్రపంచంలో ఉన్న గొప్ప నగరాల్లో పేరుగాంచిన నగరంగా పిలువబడుతుంది. ఇది america దేశంలోని కాలిఫోర్నియా రాష్ట్రంలో ఉంది. ఈ పట్టణాన్ని సిటీ ఆఫ్ ఏంజల్స్, దూతల నగరం అనే పేరుతో పొగుడుతారు. ఇది ఎంత అందమైన నగరం అంటే ప్రపంచంలోని ప్రఖ్యాతి పొందిన నటులు ముఖ్యమైన వెకేషన్ స్పాట్గా ఈ నగరాన్ని ఏర్పాటు చేసుకుంటారు. గొప్ప చలనచిత్ర పరిశ్రమలు, అందమైన బీచ్లు అన్నీ లాస్ ఏంజల్స్లోనే కనబడతాయి. ఇంతటి అందమైన నగరం ఇప్పుడు కాలిపోతుందని మనం వార్తల్లో వింటున్నాం. అందుకు కారణం వాతావరణ మార్పుల కారణంగా ఉష్ణోగ్రతలు పెరిగి మంటలు వ్యాపించే పరిస్థితులు వచ్చాయి. ఆ మంటలకు తీవ్రమైన గాలులు తోడవడంతో కొన్ని గంటల్లోనే వేల హెక్టార్లలో కార్చిచ్చు వ్యాపించింది. ఇది లాస్ ఏంజల్స్ గురించి సహజంగా మనం వింటున్న సమాచారం. కానీ దేవుని రాక కోసం ఎదురుచూస్తున్న క్రైస్తవుడు చూడాల్సిన కోణం అది కాదు. మీకు ఒక లేఖనం చూపిస్తాను రండి. ఆమోసు గ్రంథం 3వ అధ్యాయము 6వ వచనం. పట్టణమందు బాకానాదము వినబడగా జనులకు భయము పుట్టకుండునా? యెహోవా చేయనిది పట్టణములో ఉపద్రవం కలుగునా? ఇక్కడ మనం చూసిన లేఖనం గమనిస్తే దేవుని అనుమతి లేకుండా ఎటువంటి నాశనం ఒక నగరంలో జరగదు అని రాయబడి ఉంది. ఇప్పుడు మనం america దేశంలో చూస్తున్న ఘోరమైన నాశనం కూడా దేవుని అనుమతితోనే జరిగింది. లేదు బ్రదర్, దేవుడు మంచివాడు, అలా ఎందుకు చేస్తాడంటారా? యెషయా గ్రంథం 45వ అధ్యాయం 7వ వచనం చూడండి. నేను వెలుగును సృజించువాడను, అంధకారము కలుగజేయువాడను, సమాధానకర్తను, కీడును కలుగజేయువాడను నేనే, యెహోవాను నేనే వీటన్నిటినీ కలుగజేయువాడను. యెషయా గ్రంథంలో కీడును కలుగజేసేది దేవుడే అని రాయబడి ఉంది.
ఒక్క america దేశంలోనే కాదు, ప్రపంచంలో జరుగుతున్న ఘోరమైన విషయాలు చూసి మనం అయ్యో అనుకుంటాము. వాటన్నిటినీ అనుమతిస్తుంది కూడా దేవుడే. ఈ మాటలు వినడానికి కష్టంగా ఉన్న దేవుని వాక్యం చెప్తున్న విషయాలు ఇవి. america దేశంలో దేవుడు ఈ కీడు అనుమతించడానికి గల కారణం america దేశంలో విస్తరించిన విచ్చలవిడి పాపం. ఇప్పుడు మన కాలంలో ఉన్న america దేశం ఎలాంటిదంటే, దేవుడు యూదులను ఎన్నుకొని ఇశ్రాయేలీల దేశాన్ని ఎంత గనపరిచాడో అన్యుల కాలంలో america దేశం అలాంటిది. దేవుడు america దేశాన్ని ఎంతగానో హెచ్చించాడు. ఎంతో గొప్ప సేవ చేసిన బిల్లీ గ్రహం గారు, డిఎల్ మూడీ గారు, ఓరల్ రాబర్ట్స్ గారు, జాన్ వెస్లీ గారు ఇలాంటి సేవకులు america నుండే వచ్చారు. కానీ ఇప్పుడు america లోకి మెల్లగా విగ్రహారాధన ప్రవేశిస్తూ వచ్చింది. అన్య ఆచారాల వైపు తిరగటం మొదలుపెట్టారు. క్రైస్తవ దేశంలో అన్య ఆచారాలు, విగ్రహ కట్టడాలు విస్తరిస్తున్నాయి. మనం ఒక 70 సంవత్సరాల వెనక్కి వెళ్తే మన దేశంలో సినిమాలు ఒక అర్థంతో, మంచి సారాంశంతో చిత్రీకరణ చేసేవాళ్ళు. అవి లోక విషయాలైనా కానీ స్త్రీ పురుషులు తెర ముందు మంచి వస్త్రధారణతో కనపడేవారు. ఎప్పుడైతే ఈ హాలీవుడ్ భారతదేశంలో వ్యాపించడం మొదలైందో మనవాళ్ళు కూడా జనాల్ని ఆకర్షించడానికి పొట్టి బట్టలు, పాపపు దృశ్యాలు కలిగిన చిత్రాలు తీయటం మొదలుపెట్టారు. america లాంటి గొప్ప దేశం పొట్టి బట్టలతో చిత్రాలు చేయడం, స్త్రీ పురుషుల మధ్య హేయమైన పాపక్రియలు సినిమాల్లో చూపించడం, ప్రజలను ఆకర్షించడానికి ధనాపేక్షతో ఇలాంటి చిత్రాలు america లాంటి దేశాల వల్ల విస్తరిస్తూ వచ్చాయి. దేవునికి హేయమైన కార్యాలు చేస్తున్న దేశాలన్నీ క్రైస్తవ దేశాలుగా పిలువబడుతున్నాయి. అందుకే ఈ పాపాలకు కారణమైన హాలీవుడ్ పరిశ్రమను దేవుడు ఎలా కాల్చివేశాడో చూడండి. ప్రపంచంలో సినీ రంగానికి గొప్పదైన హాలీవుడ్ సినీ పరిశ్రమ కాలిపోయింది. సినీతారులు కోట్ల రూపాయలతో కట్టుకున్న ఖరీదైన విల్లాలు కాలిపోయాయి. సినీతారులు నివసించే ఇళ్ల వరకు కార్చిచ్చు వ్యాపించింది. చాలా అందమైన నిర్మాణాలు ధ్వంసమయ్యాయి. వేల ఎకరాల్లో అడవులు కాలిపోయాయి. ఈ దృశ్యాలు చూసారా? మనం ఇలాంటివి america వాళ్ళ సినిమాల్లోనే చూసేవాళ్ళం. ఇప్పుడు అవి america దేశ నిజ జీవితంలో జరుగుతున్నాయి. వేల మంది ప్రజలు ఆ ప్రాంతం నుండి వేరే ప్రాంతాలకు వెళ్తున్నారు. కొన్ని సంవత్సరాలుగా మనం గమనిస్తే లాస్ ఏంజల్స్ ప్రాంతం ఒక్కటే కాదు, ఆస్ట్రేలియా, బ్రెజిల్, ఇండోనేషియా ఇంకా అనేక ప్రాంతాలు పర్యావరణంలో జరిగే మార్పుల వలన అగ్నితో కాల్చబడుతూ వస్తున్నాయి. లోతు దినాల్లో కూడా జరిగింది ఇదే కదా. మనం లోతు దినాలు అనగానే కేవలం పాపం ఒక్కటే జ్ఞాపకం చేసుకుంటాం. కానీ అప్పుడు దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాల మీద అగ్నివర్షం కురిపించి ఆ పట్టణాలను కాల్చివేశాడు. ఇప్పుడు ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి, అనేక పట్టణాలు ఉన్నాయి. ప్రతి ప్రాంతం పాపంతో నిండిపోయింది. అందుకే దేవుడు మరలా అదే అనుమతిస్తున్నాడేమో. యేసుక్రీస్తు రెండవ రాకడ చాలా దగ్గరగా ఉంది అని మనం వింటూ వస్తున్నాం. యేసుక్రీస్తు చెప్పిన లోతు దినాల్లోనే మనం ఉన్నామని దేవుడు హెచ్చరిస్తున్నాడు కావచ్చు. Jesus coming soon, so be prepared.